నమస్తే అండి, నేను Ratnapilla. దేశంలోనే అత్యంత నిజాయితీపరుడైన లీడర్ల లిస్టులో పవన్ కళ్యాణ్ గారు చేరారు. మొదటి స్థానంలో నిలిచారు. నీతికి నిజాయితీకి పెట్టింది పేరు కాబట్టే దేశంలోనే నెంబర్ 1 స్థానాన్ని ఆయన దక్కించుకోగలిగారు అని చెప్తున్నారు. సో ఇదేంటి అంటే క్రెడిబిలిటీ అనే ఒక సర్వేలో మొదటి స్థానాన్ని ఆయన దక్కించుకున్నారు. దేశభక్తి కావచ్చు, అలాగే నిజాయితీ, సేవ, ముందు చూపు, ధైర్యం ఇలాంటి కొన్ని అంశాలని ఆధారంగా చేసుకొని ఈ సర్వేలు నిర్వహిస్తూ ఉంటారంట. అలాంటి సర్వేలో ఈయన నెంబర్ 1 స్థానాన్ని గెలుచుకున్నారు. కోట్ల రూపాయల ఆదాయం సినీ రంగంలో వస్తున్నప్పటికీ కూడా అవన్నీ వదులుకొని రాజకీయంలోకి వచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. జనసేన పార్టీని స్థాపించి పేదవాడి గొంతుకుగా నిలిచిన వ్యక్తి. రాజకీయంగా నిలదొక్కుకోవడానికి ఎన్నో అవమానాల్ని, ఎన్నో అవహేళనల్ని, ఎన్నో చీత్కారాల్ని, అలాగే వ్యక్తిగత దూషణల్ని ఇవన్నీ దాటుకొని ప్రజలకి సేవ చేయాలి, ప్రజా సంక్షేమమే నా ధ్యేయం, సామాన్యుడికి రాజకీయ ఫలాలు అందించాలి అని నిర్ణయించుకునే ఆయన నిలబడ్డారు. సో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా గెలిచిన వ్యక్తి, గెలిపించిన వ్యక్తి, తన పార్టీని నిలుపుకున్న వ్యక్తి, గెలిపించి తన సత్తా ఏంటో చూపించిన వ్యక్తి. ఈయన గురించి చెప్పుకోవాలంటే కుడి చేత్తో ఇచ్చే సాయం ఎడం చేతికి కూడా తెలియకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు అని చాలామంది చెప్తారు. జనసేనాని పవన్ కళ్యాణ్ గారు 25 ఏళ్లుగా మానవత మార్గంలో నడుస్తూ, అలాగే పేరు కోసం కాదు ఒక పరమార్థం ఉండాలి అని సేవ చేస్తున్న వ్యక్తి. ఆయన చేసిన సహాయంలో చాలా వరకు కూడా అసలు వెలుగులోకే రాలేదు అని కూడా చాలామంది చెప్తారు. సో ప్రజల మధ్యలో ఆయన నిలిచిపోయారు అని చెప్పుకోవచ్చు. ఎలాంటి నాయకుడు ముఖ్యమంత్రి కావాలి అని ప్రజలు కావచ్చు, అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు కోరుకుంటూ ఉన్నారు. ఈయన నాయకత్వంలో ఒక సేవా యజ్ఞంలాగా ఈయన నాయకత్వం కొనసాగాలి అని ఎప్పుడు కూడా అభిమానులు, కార్యకర్తలు కోరుకుంటూనే ఉంటారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనలు వేరు, ఆయన యొక్క సిద్ధాంతాలు వేరు. ఎప్పుడు దేశం, సమాజం అంటూనే తనకి చేతనైన సాయం చేయడమే తప్ప ఎవరి నుంచి ఆశించని మనస్తత్వం అయింది. ఏపీ రాజకీయాల్లో ఒక బలమైన నేతగా ఇప్పుడు ఆయన ఎదిగారు. ఒక్కచోటే గెలవలేదు అని ఎగతాళి చేశారు, హేళన చేశారు, అవమానించారు. కానీ 5 సంవత్సరాల్లో మళ్ళీ పుంజుకొని ఎన్ని సీట్లు పోటీ చేస్తే అన్ని సీట్లలో గెలిచి హ్యాట్రిక్ విజయాన్ని సాధించారు. 100% స్ట్రైక్ రేట్తో గెలిచి చూపించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాగే తెలుగు రాష్ట్రంలోనే కాదు, దేశంలో ఎక్కడ ఏం జరిగినా కూడా మొదటగా స్పందించే వ్యక్తి కూడా పవన్ కళ్యాణ్ గారే. ప్రజా గొంతుకుగా మారి ఎన్నో సమస్యల మీద ఆయన పోరాటం చేశారు. నిజాన్ని ఖచ్చితంగా చెప్తూ, అంటే ఓట్ బ్యాంక్ రాజకీయం కాదు, నిజమైతే అది నిజాన్ని ఖచ్చితంగా ఒప్పుకొని ప్రజా సమస్యలు తీర్చడం కోసం గత శతాబ్దంగా కూడా ఆయన పోరాటం చేస్తూనే ఉన్నారు. అలాగే ఎంతోమంది యువతకు రాజకీయం అంటే ఒక బాధ్యత అని గుర్తు చేస్తూ మేలుకొల్పిన వ్యక్తి అని కూడా చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలో చేతల్లో చూపించిన నాయకుడు నిజంగా పవన్ కళ్యాణ్ గారే. సో ఆర్డర్లు వేసేవాడు ఎప్పుడు నాయకుడు కాదు, ఆచరించి చూపించేవాడే నాయకుడు. అలాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
చాలామంది అంటారు ఏంటి అంటే లోక కళ్యాణానికి జన్మించిన కారక జన్ముడు. ఈ రంగంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న లగ్జరీ లైఫ్ ఉన్న అలాంటి కోట్ల రూపాయల ఆదాయం వదిలేసి వచ్చి ప్యాకేజీ స్టార్ అంటూ ఒక వ్యక్తికి దాసోహం అంటూ ఎన్నో ఆరోపణల్ని ఎదుర్కొన్నారు. ఎంతోమంది అవమానించారు. ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా సరే నిలబడ్డారు. కాబట్టి ఈ రోజు ఇలాంటి సంస్థలు ఆయన్ని గొప్పవాడిగా ప్రజల ముందు నిలబెట్టాయి అని చెప్పుకోవచ్చు. ఏపీ అభివృద్ధి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఉన్నారు కాబట్టి పొత్తు పెట్టుకుంటాం, ఆ పొత్తు దానికోసమే పెట్టుకొని ముందుకెళ్ళడం కూడా మనం అందరం చూసాం. ఒక పవన్ కళ్యాణ్ ఒక సునామీ అని దేశ ప్రధాని సైతం ఆయన్ని ప్రశంసించడం కూడా మనం అందరం చూసాం. అలాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి కాబట్టే, నీతి నిజాయితీలకి మారుపేరు కాబట్టే ఈరోజు ఆ స్థానం నెంబర్ 1 స్థానాన్ని ఆయన దక్కించుకోగలిగారు అని చెప్పుకోవచ్చు. ఈ స్థానాలు 5 తీస్తే అందులో రెండో వ్యక్తిగా నరేంద్ర మోడీ గారు, మూడో స్థానంలో జయశంకర్ గారు, అలాగే నాలుగో స్థానంలో యోగి ఆదిత్యనాథ్ గారు, ఐదో స్థానంలో గడ్కరీ, ఇలా 5 ముఖ్య స్థానాలు తీసి అందులో నెంబర్ 1 స్థానం పవన్ కళ్యాణ్ గారిది. ప్రజా శ్రేయస్సే లక్ష్యం అంటూ ముందుకెళ్లారు. ఎన్ని కష్టాలు ఎదురొచ్చినా ప్రజలకి నేనున్నాను అన్న భరోసా ఇచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. సో అందుకే ఈ అరుదైన గౌరవం ఆయనకి దక్కింది అని మేమందరం అనుకుంటున్నాం.